మేస్త్రి కూడా కాదు, హెల్పర్గా. ఆ చెల్లి ఈ ఇంట్లో ఆ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది. చాలా పేద కుటుంబం, కానీ మంచి భక్తి కలిగిన కుటుంబం. ఒకరోజు వాళ్ళిద్దరి పిల్లల బర్త్డే, వాళ్ళ కొత్త బట్టలు వేసి తీసుకొచ్చారు. ఆ బట్టలు ఎంత చక్కగా ఉన్నాయంటే నేను అనుకుంటా, ధనవంతులు కూడా వాళ్ళ పిల్లలకి అలాంటి బట్టలు కొనిపెట్టరేమో అనిపించింది. ఆ పేద స్థితిలో ఎంత చక్కటి బట్టలు వేసుకొని, అన్నా మా పిల్లలకి ప్రార్థన చేయండి అన్నారు. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఒక కన్న తండ్రి తన పిల్లలకి ఏదైనా ఇచ్చేటప్పుడు తన దగ్గరున్న వాటిలో, తనకు కలిగిన వాటిలో ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. ఏ తండ్రి అయినా తన పిల్లలకు చిరిగిపోయిన వాటిని ఇస్తాడా? విరిగిపోయిన వాటిని ఇస్తాడా? పగిలిపోయిన వాటిని ఇస్తాడా? చెప్పండి. నాణ్యత లేని వాటిని ఇస్తాడా? నో.